ఈరోజు మనం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి గల కారణం ఏంటంటే, మనం ఏదైతే అపోజిషన్లో ఉన్నప్పుడు బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పిలిపించినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాలు మనము ప్రజలకు వివరించడం జరిగింది. దానిలో ప్రధానంగా మనం ఇవాళ ఏదైతే అవ్వాతాతలకు ఇవ్వాల్సినటువంటి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు ఇచ్చామో అది ఇవాళ పెంచాం. అలాగే అన్నా క్యాంటీన్లో పేదవారికి పట్టెడు అన్నం పెట్టి ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్ భోజనం పునరుద్ధరణ చేస్తామని చెప్పాం, చేశాం. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి బడికి వెళ్ళే పిల్లవాడికి అకౌంట్లలో డబ్బులు వేస్తామని చెప్పేసి తల్లికి వందనం అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించాం. ఇక ఏదైతే రైతాంగానికి అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరానికి ప్రతి రైతుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఇరవై వేల రూపాయలు ఎకరాకి ఇస్తామని చెప్పేసి ఆనాడు ఎలక్షన్లో వాగ్దానం చేయడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా ఇరవై వేల రూపాయలను మూడు దఫాలు చేసి మొదటి దఫాగా ఏడు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లలో కూడా ఈరోజు జమ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో రైతులంతా కూడా ఒక ఒక వేదికగా చేరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా అమలు చేశాం. ఏడాది పాలనలో సుపరిపాలనలో తొలిగడుగు ఫోర్ పాయింట్ వన్ అనే కార్యక్రమాన్ని కూడా మనం ఎంతో దిగ్విజయంగా చేసుకున్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి మాటలకు కట్టుబడి మనం ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు లోటు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటిని దాటవేసుకుంటూ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం ఏదైతే సూపర్ సిక్స్ లో ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. అయితే ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కూడా ఏడు వేల రూపాయల అకౌంట్లలో జమ అవుతుంటే వారిలో ఒక ఆనందం కనపడుతుంది. ఎందుకంటే ఎంతో మంది రైతులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు రెండు వేల రూపాయలు వేల కోట్లు అవుతున్నప్పటికీ కూడా, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం మనం ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లలో జమ చేసుకుంటూ ఈరోజు మన ప్రభుత్వం ముందరకు పోతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం వర్షాభావం తక్కువ ఉన్నప్పటికీ కూడా పైన వరుడు కరుణించి ఈ రోజు రిజర్వాయర్లు కానివ్వండి, డ్యాములు అన్ని కూడా కలకల, చెరువులు అన్ని అన్ని కూడా కలకలలాడుతున్నాయి. రైతాంగం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. నిన్ననే ఒక జలకనూరు మద్దిగూడెం చెరువు కూడా సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు గంటల ప్రాంతంలో చిన్న
రెడ్డి వచ్చి ఆయన ఓన్లీ ఒక సచివాలయాలు ఏవో అవి రైతు భరోసాలు అని అవన్నీ ఇవన్నీ చేసినాడు. కానీ రైతు భరోసా నుంచి ఆ ఐదు సంవత్సరాల్లో ఏ రైతు ఒక మందు సంచి కొనలేదు. ఈ రోజు అదే ఎమ్మెల్యే గారు రైతు మన ప్రతి ఊరికి కావాలా రైతు సేవా కేంద్రానికి మన మందు సంచులు పంపించి అక్కడ మందు ప్రతి ఒక్కరికి అందేలా రెండు సంచులు మూడు సంచులు మనం అందేలా చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఏ ఒక్క సబ్సిడీ కూడా ఏ పరికరాలు కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు మొన్న వచ్చిన తర్వాత మనకు స్ప్రే చేసుకోవడానికి ఈరోజు వర్షం పడితే మొక్కజొన్న జులుకొచ్చింటే పెద్దగా ఉంటే మనం పొలం లేక పోలేం కాబట్టి డ్రోన్ ద్వారా మనము ఏదో స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడుతుందని రైతులకు ఏడున్నర లక్ష సబ్సిడీతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తే మన నందికొట్కూరు ప్రాంతానికి ఎక్కువగా పది డ్రోన్లు తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరన్నా రైతులు వచ్చి మన ఎమ్మెల్యే గారి దగ్గర విన్నవించుకుంటే తప్పకుండా ఆయన ఈ మెకనైజ్డ్ మనం, ఎందుకంటే రాబోయే కాలంలో రైతులకు ఏ విధంగా మెకనైజ్డ్ అయితేనే మనం అభివృద్ధి చెందుతాం, అదేవిధంగా మనకు మెకనైజ్డ్ పంటలు పండించుకుంటేనే మన పంటలు బాగుపడతాయని తెలియజేస్తూ మన ముఖ్యమంత్రి గారు విజన్ ఉండే ముఖ్యమంత్రి, ఆయన తప్పకుండా రైతులకు మేలు చేస్తారు రాబోయే కాలంలో. ఇప్పుడు మొన్ననే మన హెచ్ఎన్డిసిఎస్కి వచ్చి నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. అలాగే మిద్దూరు లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే సీఎం అసూరెన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు మేలు కోరే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతులు మేలు కోరే వ్యక్తి మన మాండ్ర శివానంద రెడ్డి గారు. ఎల్లప్పుడూ రైతులకు ఏం చేయాలి, ఏ విధంగా వాళ్ళకు ఉపయోగపడాలని ఆలోచన చేసి ఆలోచన వెంటనే ఎమ్మెల్యే గారి ద్వారా ఇంప్లిమెంట్ చేసి, ఎమ్మెల్యే కూడా రైతు కాబట్టి రైతు కష్టాలు తెలుసు కాబట్టి తప్పకుండా మేలు జరుగుతుందని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కోసం అహర్నిశలు కృషి చేస్తూ సీఎంఆర్ఎఫ్ ప్రతి ఇంటికి పోయి ఇచ్చుకుంటూ ప్రతి గ్రామ గ్రామాన్న తిరుగుకుంటూ స్వపరిపాలనలో తొలి అడుగులో ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వారిని అందరినీ కూడా దగ్గరికి చేర్చుకొని అన్ని విధాల సహాయపడుతున్నటువంటి మన గౌరవనీయులు మన నందికొట్కూరు శాసనసభ్యులు శ్రీ gittajayasurya గారిని మాట్లాడవలసింది.
రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా. రైతన్నా ఓ రైతన్నా నువ్వు లేనిదే రాజ్యమే లేదన్నా. నువ్వు లేనిదే మేము లేమన్నా, మీకు సాటి ఎవరు రారన్నా. రైతన్నా ఓ రైతన్నా నువ్వు దేశానికే వెన్ను ముక్కన్నా. రైతన్నా ఓ రైతన్నా నువ్వు లేనిదే రాజ్యమే లేదన్నా.
ఒక్క ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత.